idf మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చెరువులు, గుంటలు, నదులు, అన్ని కొండలు, కోనలు అన్నిటిని అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ రూపంలోని అభివృద్ధి పరుస్తుంది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, తెలంగాణలో ఉన్న ఆదిలాబాద్ జిల్లాలోని 2742 చెరువుల్ని, కరీంనగర్లో గల 4526 చెరువుల్ని, వరంగల్లో ఉన్న 6734 చెరువుల్ని, ఖమ్మం జిల్లాలో ఉన్న 3806 చెరువుల్ని, నిజామాబాద్లో ఉన్న 3187 చెరువుల్ని, సంగారెడ్డిలో ఉన్న 8748 చెరువుల్ని, రంగారెడ్డిలో ఉన్న 3842 చెరువుల్ని, మహబూబ్నగర్లో ఉన్న 6528 చెరువుల్ని, నల్గొండలో ఉన్న 4652 చెరువుల్ని, మొత్తంగా 44,768 చెరువుల్ని రైతులకు అనుకూలంగా మారుస్తుంది. అలాగే ఏపీలో కూడాను చెరువుల్ని రైతులకు అనుకూలంగా మారుస్తూ వాటిని పర్యాటకంగా అభివృద్ధి పరుస్తుంది అన్నమాట. వాటిలోని మత్స్య సంపదను వృద్ధి చేస్తూ జనాలకి అవసరమైన మత్స్య సంపదని వృద్ధి చేస్తూ, ఎగుమతి చేస్తూ, పర్యాటకంగా అభివృద్ధి పరుస్తూ, మన ఫర్ ఎగ్జాంపుల్ మెక్సికో తన జీడిపిలోని 16% ఆదాయం పర్యాటక రంగం నుంచి వస్తుంది. స్పెయిన్కి కూడా 15% పర్యాటక రంగం వస్తుంది. ఇటలీకి కూడా 13%, చైనాకి 12% పర్యాటకంగా ఆదాయం వస్తుంటుంది. అదే థాయిలాండ్, ఫ్రాన్స్ ఇవన్నీ చూసిన పర్యాటకంగా అభివృద్ధి చెంది అనమాట. అందుకనే idf ఏం చేస్తుందంటే పర్యాటకంగా అభివృద్ధి చెందడానికి మన ప్రణాళికలు రచిస్తూ గండిపేటలోని 5.5 ఎకరాల్లోని ఫర్ ఎగ్జాంపుల్ 100 120 మంది కూర్చోడానికి ఏ థియేటర్ని అలాగే ఏర్పాటు చేశారు. అలాగే గండిపేటలాగే వీటిని వీటిల్లో కూడా అభివృద్ధి పరిచి వాటర్ టూరిజము, నెక్స్ట్ ఏమో అడ్వెంచర్ పార్కులు అన్నీ ఏర్పాటు చేస్తుందన్నమాట. ఎక్కువగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి పరచడానికి దాని ద్వారా ప్రతి తెలుగు రాష్ట్రాల్లో ప్రతి వ్యక్తి ఉద్యోగం వచ్చేటట్లు అందరూ ట్యాక్స్ పేయర్లుగా తయారు చేస్తుందన్నమాట idf. అలాగే నాగార్జున సాగరు, నెక్స్ట్ కృష్ణానది పరివాహక ప్రాంతం ప్రాజెక్టులు, అలాగే సిద్ధేశ్వరం అలుగు నిర్మించడం, నెక్స్ట్ అలాగే రాయలసీమ ప్రాజెక్టులు, రాయలసీమ కొత్తగా ఒక 150 200 టీఎంసీలు నిల్వ ఉండేటట్లు ప్రాజెక్టులు కూడా కొత్తగా రాయలసీమలోని రిజర్వాయర్లు నిర్మిస్తుందన్నమాట. అలాగే కావేరీ గోదావరి అనుసంధానం చేయడం వల్ల తమిళనాడుకి, కర్ణాటకకి నీరుని అందిస్తుంది అన్నమాట. ఇవన్నీ idf చేస్తుంది. అందుకనే idf ఏర్పాటు చేయాలి. ఐడిఎఫ్కి పెట్టుబడి ఎలా వస్తుందంటే కొన్ని స్కీములు ఉంటాయన్నమాట. అంటే ఆ స్కీముల ద్వారా కార్డులు ఇస్తారన్నమాట వ్యక్తులకి. ఆ వ్యక్తులు ఏం చేస్తారంటే ఆ కార్డులని తీసుకుని ఆ idf సేవల్ని 6 నెలల పాటు, సంవత్సరం పాటు, నెల పాటు, వారం పాటు వాడుకుంటారు అన్నమాట ఆ కార్డులు. ఆ కార్డులు జారీ చేయడం అన్నది స్కీములు అన్నీ మన మేధావులు అందరూ కూర్చుని చర్చించి ఒక పద్ధతి ప్రకారం చేయడం వల్ల idf అనే సూపర్ కంప్యూటరు వెంకటేశ్వర స్వామి అనే సూపర్ కంప్యూటర్ దిశానిర్దేశం పర్యవేక్షణలోని ఈ idf తెలుగు రాష్ట్రాల్లోని తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి పరుస్తుంది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.